అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెంలో వేంచేసి ఉన్న ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ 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 నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో జరుగుతున్న నూతన దేవాలయ నిర్మాణ పనులను పర్యవేక్షించేందుకు మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ పీలా నాగశ్రీను, ఆలయ కార్యనిర్వహణాధికారి వై శ్రీధర్ మరియు ఆలయ ధర్మకర్తలు, సిబ్బంది కొణతాల రామకృష్ణ గారిని పూర్ణకుంభంతో మంగళ వాయిద్యాలతో వేద పండితుల నడుమ స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీర్వచనాలు అందజేసి తీర్థప్రసాదాలు అందజేసి శాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే కొణతాల త్వరలోనే పునర్ప్రారంభం కానున్న శ్రీ అమ్మవారి దేవాలయం పనులను మరియు అమ్మవారి నూతన దేవాలయ ప్రారంభోత్సవంకు మిగిలి ఉన్న పనులను మరియు త్వరలో నిర్వహించే అమ్మవారి జాతర మహోత్సవ ఏర్పాట్లను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకుని తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ త్వరలోనే పునర్ప్రారంభం కానున్న శ్రీ అమ్మవారి దేవాలయం పనులు మరియు అమ్మవారి నూతన దేవాలయ ప్రారంభోత్సవంకు మిగిలి ఉన్న పనులు చాలా చురుగ్గా జరుగుతున్నాయని తెలిపారు. అలాగే త్వరలో నిర్వహించే అమ్మవారి కొత్త అమావాస్య జాతర మహోత్సవం విజయవంతంగా జరిపించేందుకు అన్ని ఏర్పాట్లు సర్వం సిద్ధమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బృందావన సంచారి హే నెమలి పింఛనధారి బృందావన సంచారి హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి రారండో పాడండో కృష్ణుని ప్రియులారా రారండో పాడండో కీర్తన ప్రియులారా రారండో ఆడండో రాసలీల చేయండో రారండో ఆడండో ప్రేమలీల చూడండో హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం హరి సుందర నంద కుల ప్రియులారా రారండో పాడండో మోహన ప్రియులారా రారండో ఆడండో రాసలీల చేయండో.